నమస్తే, welcome to SP news. Madhurapudi విమానాశ్రయంలో నూతన టెర్మినల్ నిర్మాణ సందర్భంగా రాఫ్టర్లు కూలిన నేపథ్యంలో శనివారం రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. దురదృష్టకర ఘటనపై అధికారులతో సమీక్షించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. పైన ఉన్న గిల్డర్ల బోల్డర్లను బిగించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అధికారులు వివరించారని, ఆ సమయంలో అదృష్టవశాత్తు కార్మికులు ఎవరూ లేకపోవడం వలన ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని పేర్కొన్నారు. కాంట్రాక్ట్ తీసుకున్న చెన్నై Renatus project MD Manoj Poosappan, vice president Karubakaran, project DGM శరవణన్లను ఈ ఘటనపై ఎమ్మెల్యే బత్తుల నిలదీశారు. నివేదిక అందిన తర్వాత నిర్మాణంలో లోపాలున్నట్లు తేలితే బాధ్యులపై చర్యలు ఉంటాయని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు స్పష్టం చేశారు.
అవి సడన్గా కూలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికి పెద్దగా దెబ్బలు తగలలేదు. అదేవిధంగా సేఫ్గానే ఉన్నారు వాళ్ళందరూ కూడా. చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్తోనే సేఫ్గా ఉన్నారు. బట్ ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఎంత బాగా ప్లాన్ చేసినా దాని ఎగ్జిక్యూషన్లో సరైనటువంటి విధానం లేకపోతే ఇలాంటి ఇబ్బందులు వస్తాయనేటువంటి మాట వినపడతా ఉంది. ఈ సందర్భంగా వారితోటి, ఆ కాంట్రాక్టర్ గారితోటి, ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి ఇంజనీర్స్తో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. నేను, ఈ స్థానిక శాసనసభ్యులు బలరామకృష్ణ గారు, వారు చెప్పేదాని ప్రకారం ఇది అకస్మాత్తుగా జరిగినటువంటి ఇబ్బంది, ఆ వెయిట్ కాయలేక పడిపోయింది అనేటువంటి మాట వారు చెప్తున్నారు. ఫిట్టింగ్ చేస్తున్నప్పుడు బోల్ట్స్ ఊడిపోయి అలా పడిపోయింది అనేటువంటిది వారు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మేము వచ్చి చూసిన తర్వాత, ప్రత్యక్షంగా చూసిన తర్వాత నాకు అనిపించింది మరింత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ప్లానింగ్ ఒక ఎత్తు అయితే దాన్ని ఎగ్జిక్యూట్ చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. చాలామంది వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు. అదే సందర్భంలో ఇక్కడ హెవీ మెటల్ ఉపయోగిస్తారు కనుక ఇవి ప్రమాదం జరిగించే విధంగా ఉంటాయి. దాని మీద మైన్యూట్ ప్లానింగ్ చేసుకుంటే తప్పితే, ఎగ్జిక్యూషన్ కూడా జాగ్రత్తగా చేస్తే తప్పితే దీన్ని సక్రమంగా తీసుకెళ్ళాం. బయట ప్రపంచానికి ఇదేదో ఎయిర్పోర్ట్కి చాలా పెద్ద ప్రమాదం జరిగిపోయింది అనేటువంటి విధంగా బయటకు వెళ్ళింది. అది కాకపోయినప్పటికీ కూడా దీన్ని జాగ్రత్తగా ఉండాలనేటువంటి మాట మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు దీని మీద ఒక ఎంక్వైరీ వేసి దీన్ని ప్రాపర్గా దీన్ని నివేదికను తెప్పించుకుని అందరం కలిసి దీన్ని ఏ రకంగా ఫర్దర్గా వే ఫార్వర్డ్ ఉండాలనేటువంటి దాని విషయంలో కూడా ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్ళడానికి ఈ నివేదికను కూడా మేము ఉపయోగించడం జరుగుతుంది. ఎంక్వైరీ మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఏ రకంగా జరిగింది అనేది. దీన్ని ఇప్పుడే నేను కేంద్ర మంత్రి, విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి ప్రయత్నించాను. ఆయనతో కూడా మాట్లాడతాం, ఆయనతో మాట్లాడి ఆయనకి విషయాన్ని వివరిస్తాం. వివరించి దీని మీద ఏ రకమైన కార్యక్రమం చేయాలో దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఉదయం మా ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా విజిట్ చేయడం జరిగింది. వారు కూడా ఈ ఎంక్వైరీ గురించి మాట్లాడారు. ఏదైనా జాగ్రత్తగా ఉండకపోతే పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి. ఇప్పుడు అదృష్టవశాత్తు వాళ్ళు చిన్న దెబ్బలతోటి ఇద్దరు ముగ్గురు బయటపడ్డారు, కానీ లేకపోతే పెద్ద ప్రమాదం జరిగితే దీనికి ప్రాణాలు తిరిగి తీసుకురాలేం కనుక ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా వారందరికీ మేము తెలియజెప్తున్నాం. వాళ్ళు అలా ఉండకపోతే మాత్రం దీన్ని ఇప్పటి వరకు సరైనటువంటి పర్యవేక్షణ గత ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సరైనటువంటి పర్యవేక్షణ చేసి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి చూడడానికి వీలుగా మేము ప్రయత్నిస్తాం.